How are you?
అయ్యో
Teja! Anna, how are you? Hi, Naveen.
All
Avinash గారిని పట్టు.
రండి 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 రండి.
Welcome back.
Hello Bigg Boss. Hi guys, ఎలా ఉన్నారు? Super.
Good.
Thank you Prithvi.
నాకు తెలిసి నాగార్జున సాగర్ కోసం నేను ఎక్కువ సార్లు వస్తున్నారు లోపలికి.
కంటిన్యూటీ.
కవర్ చేసేస్తున్నావా రాగానే? ఓకే, సో ఫస్ట్ కూర్చొని మాట్లాడుకుందామా?
ఆ,
ఇల్లు చూపిస్తారా నాకు?
టీ తాగుతావా?
టీయా? ఫాస్టింగ్ లో ఉన్నా.
కొంచెం తాగు ఫాస్ట్.
ఏరా తగ్గావేంట్రా?
పోయింది మొత్తం అన్ని లేవు కదా.
మనం ఫస్ట్ వాష్రూమ్తో స్టార్ట్ చేద్దాం.
ఏ టీ వద్దు.
ప్లీజ్ welcome.
ప్రతిరోజు
చూసినా ఎందుకు చూడను?
ప్రతిరోజు చాంటింగ్ లాగా శ్రీ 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 అంటూ
ఈరోజు
అంతే.
ఉంటారు.
అనుకున్నాం శ్రీముఖి వస్తుంది అని.
దేవుడు
అవునా?
ఆ,
నేను ఇదిగోండి మా జిరాఫీ.
అలాగే ఎలా తెలిసింది?
అరే నేను ఎందుకు అనుకున్నాను రా
ఇదిగో మా విష్ణుప్రియ.
ఏమని
ఫైనల్ కంటెండర్స్ నుంచి ఫినాలే ఇవ్వడానికి.
అంటే సారీ, కెమెరాస్ ఉన్నాయా లేదో నేను చూసుకొని మాట్లాడతాను. టికెట్ టు ఫినాలే ఇవ్వాలి కదా మీకు,
Yes,
Yes,
అది నా చేతుల మీదుగా ఇద్దామని వచ్చాను. సో కంటెండర్స్ నలుగురికి congratulation,
thank you.
thank thank you so much.
congratulation, congrats Teja, congrats Nikhil. మీరు కంటెండర్స్ అవ్వనంత మాత్రాన నాకు టికెట్ టు ఫినాలే రాలేదు, నేను కంటెండర్ అవ్వలేదు, బట్ చివరాఖరి వరకు ఉన్నాను. It's okay, it's okay, it is okay. Okay, ఏంటి బాగానే ఉన్నావా?
Yeah,
ఏంట్రా మాట్లాడేదారు సైలెంట్ అయిపోయా?
హ్యాపీ హ్యాపీ హ్యాపీనెస్తో
happiness.
ఆనంద బాష్పాలు, ఊర్విట్లు, Motions, fans emotions.
మాట్లాడలేకపోయాను. లోపల.
Wow guys,
అన్నయ్య చిరంజీవి గారు
my love megastar Chiranjeevi గారు ఎక్కడ?
ఎక్కడ ఉన్నారు పెద్దగా. ఆ,
కోర్స్
ఇక్కడే ఉంటారు, ఇక్కడే.
ఉంటాను నేను కాసేపు. మీరు ఇట్లా నా ఇల్లే, మీరు ఇలా ఎప్పుడు వెళ్తారు నన్ను
మేడం
పృథ్వీరాజ్ శెట్టి కెమెరా ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నా, మీరు?
బాగున్నా.
అవసరం లేదు. ఆ, ఇస్తారు.
గెస్ట్ వచ్చాను, టైం ఇవ్వకండి బిగ్.
ఇవ్వండి బిగ్ బాస్,
పేరు మీద మేము తాగేస్తున్నాం.
అదే కదా, నేను ఎట్లాగో ఏమి తినను ఏమి తాగను.
Bigg Boss, Bigg Boss, free free gas ఇవ్వండి బిగ్ బాస్.
madam, మీరు ఆ మాట అనకండి, మీరు ఏదో హాట్ వాటర్ ఇస్తాం.
హాట్ వాటర్ ఓ ఇచ్చారా బిగ్ బాస్?
నీకు తెలుసు
Black
tea
పెడతాను బాగా దా,
green tea, black fasting కదా.
ఫాస్టింగ్ బట్ నేనా?
సరే కానీ కొంచెం లావయ్యావు కదా.
ఏ
అందరూ బయట సన్నగా అంటే నువ్వు లావైనా అని అంటున్నావు ఏంటే?
సన్నగా.
అంటే అప్పటి నుంచి ఇప్పుడు
అది కూడా పాపం డైటింగ్ చేస్తూనే ఉంటారు.
ఆ
ఆ, మొన్నే మాట.
కిలో సన్నబడ్డావు తెలుసా నువ్వు కూడా. బయట నేను కొంతమంది అడగమన్నారు. యా.
ఆ కొంతమందిలో ఆ ఓకే, నాకెందుకు నాకెందుకు నాకెందుకు
ఆయన అనుకున్న వాళ్ళే
ఆయన ఇంకెవరు
అడగమన్నారు. ఏమని అడగమన్నారు? ఇక్కడే ఉండు, బయటికి రావద్దు.
స్క్రిప్ట్
నా- ఒరేయ్, నేను మీ ఇద్దరి మధ్య ఎప్పుడైనా స్క్రిప్ట్ చేశానా?
చేశారు లేదు, ఎలా జరుగుతుంది?
అని సర్లే.
ఏం సంగతులు?
ఏం సంగతులు? టికెట్ ఫినాలే ఇప్పుడు చేసి మీకు ఇచ్చేసి నేను ఇంటికి వెళ్ళిపోవాలి, అదే సంగతులు.
వాళ్ళు
అది ఇక్కడ కూడా టైం అయిపోయింది, వెళ్ళాలి అంటావా ఏంటి గొప్ప తీసి?
అవును, కార్ రెడీ ఉంది బయట. ఓ తీయంగానే పరిగెడతా.
కిషోర్ గారు అయిపోయింది టైం ఫాస్ట్ గా.
ప్యాకప్ మేడం, రోహిణి గారు, రోహిణి గారు,
కాదు కాదు, ఒక నిమిషం. నేను అప్పుడప్పుడు గెస్ట్ నా వల్ల అయిపోలేదు, వీళ్ళు లేకపోవడం వల్ల.
మేడం టైం నడుస్తుంది, టైం నడుస్తుంది.
ఓయ్, తిప్పొద్దు. గెస్ట్ గెస్ట్ వచ్చి టైం రా, టైం రా.
టైం
సరే సరే, నీ కిచెన్ కిచెన్ టైమింగ్ ఏదో దోశ పిండి లేదంట కదా మీ దగ్గర? దోశ పిండి లేదు, ఇంకేం పన్నీర్ లేదు, బటర్
ఎగ్స్ లేవు, పెరుగు లేదు.
కాఫీ పౌడర్స్ లేవు.
లేదు, ఇవన్నీ కావాలంటే you have to impress me,
yeah
oh
especially you Prithvi. Okay, నువ్వు చాలా అసలు ఇంప్రెస్ చేయకుండా నీలో నువ్వు ఉంటున్నావు, చూస్తున్నాను. ఆ? Thank you రా. అది ఫోటో
వీళ్ళు ముక్కు మీద తీశారు మొత్తం, తీసి బ్లాక్ అంతా.
నువ్వు తేజ ఏంటి సోఫాలో పడు బాత్రూమ్ లో పడుకోనే ఉంటున్నారు? షోకి వచ్చారా, దేనికి వచ్చారు మీరు?
బ్లైండ్ చేసినాక ఏం చేస్తాం?
ఓకే, ఇప్పుడు అన్- ఇప్పుడు ఏం అనవేంట్రా?
ఏంటి దేని గురించి?
బిగ్ బాస్ ఏసీ పెంచరా, హాట్ గా అనిపిస్తుంది అది ఇది అని ఏమన్నా? ఆ?
ఇచ్చమన్నావు కదా,
షో అందరికీ అన్నావు కదా,
మీకు అర్థం కావట్లేదు, మేము గడగడ వణికిపోతున్నాం,
ఎందుకు?
అందుకే మేము పంపించారు లోపలికి చలికి మేడం.
స్పీడ్ ఎక్కువైపోయి. ఏ ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం.
ఎక్కువ అయిపోయి వణుకుతున్నాం.
బిగ్ బాస్ స్టవ్ ఆఫ్ చేయండి, డైరెక్ట్ టీ ఇక్కడ పెట్టేస్తుంది మీద.
అమ్మో!
బిగ్ బాస్ స్టవ్ ఆఫ్ చేయండి, టీ ఇక్కడ పెట్టేస్తాం, అంత వేడిగా ఉంది.
చెయ్యి ఎక్కువ చేయకు.
స్టవ్ లాగా ఉన్నారు చెప్తున్నారా?
ఆ.
మెగా చీఫ్ నాకు అర్థమైందా?
ఇదే last day mega chief,
ఏంటిదా?
రండి రండి. House tour.
last mega chief.
అవును, I'm so proud of you. Season త్రీలో నేనే లాస్ట్ కెప్టెన్, నువ్వు ఈ సీజన్ కి లాస్ట్ మెగా షీఫ్. షీఫ్ అంటున్నాను, చీఫ్.
లాస్ట్ కంటెంట్ లాగా ఉన్నారు కదా, లాస్ట్ కంటెంట్
ఏమో ఈ రోజు ఇంకేమైనా జరగచ్చేమో,
ఆయన లాగేస్తారు ఏంది?
కంటెండర్ ఇంకేమన్నా జరగచ్చేమో.
ఓ ఓ వావ్.
నేను ఏంట్రా ఫోటోలు పట్టుకొని ఏంట్రా?
ఇది మా ఇది మా బెడ్రూమ్,
గుర్తు చేస్తున్నారు అవినాష్కి.
ఇది నీ బెడ్రూము.
మా బెడ్ ఇది.
ఆ అనుజ తప్పితే ఎవరన్నా రావచ్చు ఆ బెడ్ మీదకి.
వచ్చిన ఇచ్చే అట్లే లేదు.
రాగానే ముంచేస్తాడు.
ఆ
యాక్చువల్లీ అన్న మధ్యాహ్నం పడుకు.
నేను అదే చెప్పా మొన్న. ఎంత సైలెంట్ గా అసలు నోట్లో నాలుక ఉందా లేదా? కూసో, కూసో, అసలు నాకు నువ్వు కాదు, పుట్టు పుట్టు అనేది ఇంత ఇంత నీలో ఇంత మాటలు ఉన్నాయా అనేది నాకు ఇప్పుడు అర్థమైంది.
నేను సైలెంట్.
చూసారు ఎందుకు ఉన్నాయా అని
మీరు ఎవరికైనా చెప్పారా ఇట్లా మేము నమ్ముతామని?
వెయిట్ చేసా మాట వేస్తారని, వేయించలే, అడగలేదు.
ఓకేనా చెప్పు, ఓకేనా?
Thank you Bigg Boss, I love you.
Bigg Boss
చేసుకోమన్నారు.
ఇప్పుడు ఆఫ్ అనే వరకు ఆఫ్.
వేసుకుంటూనే ఉండాలి.
చేయలే, మీరు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి ఎన్నుకున్నా.
ఈడ్రా ఈడ్రా.
ఉమ్.
ఏంటి లైఫ్ లో ఎవరు ఉన్నారని విన్నాను.
బయట వచ్చారు, బయట కూడా చాలా మంది వినే ఉంటారు.
ఆ, ఆ.
ఎవరు ఉన్నారని విన్నాను.
ఏ పర్లేదు.
నిజంగా లేరా?
ఆ.
సింగిల్.
పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలు లేవా నీకు?
తర్వాత టైం ఉన్నది.
ఎప్పుడు?
Yes, well.
Below average.
వేసుకున్నా ఇప్పటిదాకా మేకప్ మళ్ళీ
కూర్చోరా. బట్ నేను సెవెన్ లో చూసిన అశ్వత్థామ ఇప్పుడు ఎయిట్ లో ఇంకేదైనా వేరే క్యారెక్టర్ ఒక కొత్త వర్షన్ వస్తుందని అనుకున్నాను. బట్ you're almost నేను చూసినట్టే సిమిలర్ అనే అనిపిస్తున్నావు.
Okay,
But yes, you have to still come out even more.
done done.
And నువ్వు ఇటు రారా, కింద కూర్చోడు.
ఏమైంది?
ఎన్నిసార్లు చెప్పినా నేను నీకు సేఫ్ ఆడొద్దు. ఏ రోహిణి కావాలి పాలేదు, నువ్వు కాదు కదరా.
నాకు కనబడాలి నువ్వు.
నువ్వు your mega chief, నువ్వు మెగా చీఫ్.
ఏ
ఏ ఇక్కడ ఇంత స్పేస్ ఇంత స్పేస్ ఉంది.
యా
I'll hold it, I'll hold it.
ఒక నిమిషం.
దర్శకత్వం ఒక సీజన్ ఇట్లా చూస్తున్నప్పుడు రోహిణిది అలాగా అట్లా అయ్యింది అనేసి అన్నప్పుడు అందరు సీట్లోంచి లేచి థియేటర్ లో ఒక
ఇక్కడ కూడా ఇల్లు ఆ పరిగెత్తేస్తుంటే నేను ఇంక పట్టుకుంటలేని పడిపోయా.
యా.
నా బరువు కింద పడతానేం లేదు, వీళ్ళందరూ పరిగెట్టేసి నా అందం.